హాయ్ అండి. blousecutting కోసం అయితే బీస్ ముక్కలు అయితే అందరూ వాడతారు కదా, నేను కూడా అదే విధంగా బీస్ ముక్కలు అయితే తెచ్చుకున్నాను. తెచ్చిన రెండో రోజే ఈ విధంగా అయితే విరిగిపోయినాయి అనమాట. ఇంకా ఏవి వాడితే బాగుంటుందని చెప్పేసి క్రేయాన్స్ కూడా యూజ్ చేశాను. కొన్ని కలర్స్కి ఇవి అసలు కనపడట్లేవు అనమాట. ఇవి కొంచెం డార్క్గా ఉంటాయి కదా, పిల్లలు స్కెచ్లు అనమాట ఇవి. ఇంకా ఇవి కూడా పనిచేయట్లేవు అని చెప్పేసి ఇంకా ఆన్లైన్లో ఒకసారి మీషో నుంచి ఆర్డర్ చేసుకుంటే, అక్క అంత కాస్ట్ పెట్టారా మీరు అని చెప్పేసి కొంతమంది అయితే అన్నారు. ఇంకా వాళ్ళు చెప్పారని చెప్పేసి సెర్చ్ చేశాను. ఈ వైట్ మార్కర్స్ అయితే దొరికాయి. ఇవి మార్కర్స్ అంటే ఇవి గ్లాస్ మార్కర్స్ అనమాట. అప్సరా గ్లాస్ మార్కర్స్ అంటే ఇస్తారు, షాప్స్లో కూడా దొరుకుతాయి. మేము షాప్స్కి వెళ్ళి తీసుకోలేము, ఆన్లైన్ బెస్ట్, కొంచెం కాస్ట్ ఎక్కువైనా తీసుకుంటాము అంటే మాత్రం ఇవి మీషోలో అవైలబుల్ ఉన్నాయి. Apsara glass markers each one వచ్చేసి ఒక నైన్ రూపీస్ అట్లా పడుతుంది అనమాట. మనకు షాప్లో తీసుకుంటే సెవెన్ రూపీస్ పడుతుంది, ఒక టూ రూపీస్ తేడా. ఫుల్ వీడియో లింక్ అనేది కింద అయితే ఇచ్చాను, ఒకసారి చూడండి.